శాన్విక కేకలు పెడుతూ ఉంటే ఏమైందక్క ఎందుకలా అరుస్తున్నావు అని చెప్పి చంటి అడుగుతాడు. అది ఏం లేదురా, కలగన్నాను, కలలో యమభటులు వచ్చారు అనగానే ఏంటి యమభటులా అని చెప్పి అంటా ఉంటాడు. అవునరా యమభటులు, వాళ్ళు తీసుకెళ్తా అంటే రాను రాను అంటున్నాను అంతే, ఇంకేం లేదు అని చెప్పి అనగానే ఇక చంటి ఆలోచిస్తూ ఉంటే అప్పుడు ఇక చరణ్ అంటాడు, ఏ చంటి ఏంట్రా ఏమి ఆలోచనలో పడ్డావు అనగానే అది కాదన్నయ్య, అమ్మ ఇక్కడే ఉంటే యమభటులు ఎలా వస్తారు, రారు కదా, రానివ్వదు కదా అమ్మ అని చెప్పి అలా అంటూ ఉంటే ఇక సుమలత కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి చరణ్ చంటి ఇక బామ్మ వాళ్ళందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అప్పుడు సుమలత సరే శాన్వి రెస్ట్ తీసుకో, నువ్వు వచ్చేసరికి ఏమైందో అనుకున్నాను అని చెప్పి సుమలత కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక హాల్లో స్వీట్స్ టేబుల్ నుంచి కింద పడిపోవడంతో అప్పుడు చంటి రాబామ్మ కింద పడిపోయినాయి కదా స్వీట్స్ ఏర్దాము అని చెప్పి అనగానే చిచి కింద పడిపోయినాయి కదా వదిలేరా, నేను కిచెన్లోకి వెళ్ళి వేరే స్వీట్స్ తీసుకొస్తా కానీ నువ్వు వెళ్ళి ఈ లోపల టీవీ ఆన్ చేయి అని చెప్పి బామ్మ అంటుంది చంటితోని. సరే అని చెప్పి టీవీ ఆన్ చేద్దామని చెప్పి చంటి టీవీ దగ్గరికి వెళ్తాడు. అటు బామ్మ ఏమో కిచెన్లోకి వెళ్తుంది స్వీట్స్ తీసుకురావడానికి. ఇక టీవీ ఆన్ చేస్తుంటే ఎంతకీ ఆన్ అవ్వదు. ఏంటి టీవీ ఆన్ అవ్వట్లేదు, రిమోట్ ప్రాబ్లమా లేదంటే ప్లగ్ ప్రాబ్లమా అని చెప్పి ప్లగ్ తీసి మళ్ళీ పెట్టబోతూ ఉంటాడు చంటి. ఈ లోపల కరెంట్ షాక్ కొడుతుందనమాట. ఇక కరెంట్ షాక్ కొట్టడంతో ఊగిపోతూ ఉంటాడు. ఇక కిచెన్లోకి వెళ్ళిన బామ్మ స్వీట్స్ తీసుకొచ్చి అక్కడ ప్లేట్లో పెడుతుంది. ఏంట్రా అలా ఊగిపోతున్నావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది చంటిని. కానీ చంటి ఏం మాట్లాడు. ఇలా ఇలా ఊగుతూ ఉంటే చెయ్యి రమ్మన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది అనమాట బామ్మకి. ఏంటి నన్ను రమ్మంటున్నావా, ఏంటి దగ్గరికి వచ్చాను, ఏంటి చెప్పు, ఏంట్రా నోరు ఉందిగా మాట్లాడు అని చెప్పి చంటిని అలా పట్టుకుంటుంది బామ్మ. ఇక బామ్మకు కూడా కరెంట్ షాక్ కొడుతుంది. ఈ లోపల సుమలత ఫోన్ మాట్లాడుకుంటూ అక్కడికి వచ్చి ఏంటి ఏ ఇద్దరు ఏం చేస్తున్నారు వీళ్ళిద్దరూ, ఏంటి ముసల్ది రా రా అని పిలుస్తుంది, కొంపతీసి ఏమన్నా పక్షవాతం వచ్చిందా ఏంటి అత్తయ్యగారు అని చెప్పి ఇలా పట్టుకుంటుంది సుమలత. ఇక తనకు కూడా షాక్ కొడుతుంది. నెక్స్ట్ ఇక ఏమైంది సుమలత అని చెప్పి వచ్చి వాళ్ళ హస్బెండ్ ప్రసాద్ కూడా పట్టుకుంటే ఆయన కూడా షాక్ కొడుతుంది. ఏంటి వీళ్ళంతా ఏమయ్యారు అని చెప్పి ఇక వస్తుందన్నమాట శాన్వి. ఈ నాన్న అని చెప్పి వాళ్ళ నాన్నని పట్టుకోగానే తనకు కూడా కరెంట్ షాక్ కొడుతుంది. ఇక అప్పుడే బయట నుంచి వస్తారు చరణ్ అలాగే శాన్వి కొడుకు కార్తీక్. ఏంటి మామయ్య వీళ్ళంతా లైన్గా నించున్నారు, ఏదైనా కొత్త రకం ఆట ఆడుతున్నారా ఏంటి అనగానే ఇక అప్పుడు చరణ్ గమనించి రే ఆట కాదురా వీళ్ళందరికీ కరెంట్ షాక్ కొట్టింది అనగానే అప్పుడు కార్తీక్ అయితే వెళ్ళి మెయిన్ ఆపేసే మామయ్య అని చెప్పి అంటాడు. మెయిన్ కాదురా, మెయిన్ ఏమో బయట ఉంది, వెళ్ళి ఆపేసరికి వీళ్ళు ఈ లోపల పైకి పోయేటట్టున్నారు, నేను కర్ర ఉంది కదా కర్ర తీసుకొస్తాను అని చెప్పి చరణ్ కర్ర తీసుకొస్తూ ఉంటాడనమాట. అయితే కింద కార్పెట్ అది తట్టుకోవడంతో ఇక వెళ్ళి తిని కూడా వెళ్ళి చరణ్ని పట్టుకుంటాడనమాట. కర్ర కింద పడిపోతుంది. ఇక ఆ రకంగా అందరూ కూడా కరెంట్ షాక్లో ఇరుక్కుపోతారు. అయ్యో మామయ్య కాపాడాల్సింది నువ్వే, నువ్వు ఇలా ఇరుక్కుపోయావు, ఇప్పుడు ఎవరు కాపాడతారు అని చెప్పి కార్తీక్ అలా అంటూ ఉంటే శాన్వి కొడుకు అప్పుడే అక్కడికి వస్తుంది పల్లవి. ఆంటీ ఆంటీ రైట్ టైంకి వచ్చారు చూడండి ఆంటీ, అందరూ కరెంట్ షాక్లో ఇరుక్కుపోయారు ఆంటీ, మీరే కాపాడాలి అని చెప్పి అలా అడుగుతూ ఉంటాడు కార్తీక్. సరే అని చెప్పి ఇక కింద పడిన కర్రతోని అందరినీ అలా కొడుతుందనమాట. ఇక అందరూ కూడా కరెంట్ షాక్ నుంచి విడిపోతారు. ఇక ఆ రకంగా అమ్మయ్య ఎలాగైతేనే కరెంట్ షాక్ నుంచి బయటపడ్డామని చెప్పి thank God అని చెప్పి అలా అంటూ ఉంటుందన్నమాట సుమలత. అప్పుడు శాన్వి కొడుకు కార్తీక్ అంటాడు. అమ్మమ్మ thank God కాదు, thank you Pallavi అంటే అని చెప్పి అనాలి. పల్లవి అంటే టైంకి రాలేదనుకో మీ పని అయిపోయేదే అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట ఇక్కడ కార్తీక్. ఆయన కూడా ఏం thanks చెప్పదు. ఇక ఇటు బామ్మ అయితే అమ్మ పల్లవి టైంకి వచ్చావమ్మ, కాపాడావు అని చెప్పి అంటారనమాట. ఇటు పక్కన సుమలత కూడా వాళ్ళ హస్బెండ్ కూడా అంటారనమాట పల్లవిని, అమ్మ పల్లవి నిజంగా టైంకి వచ్చావు, కాపాడావు, నీకు ఎన్ని thanks చెప్పినా తక్కువే అని చెప్పి అలా అనగానే ఇక సుమలత ఏమో ఏం పట్టించుకోకుండా, ఒరే చరణ్, శాన్వి మీకు ఎలా ఉంది, ఏం కాలేదు కదా మీకు అని చెప్పి ఆరాటంగా అడుగుతూ ఉంటే నాకేం కాలేదులే అమ్మా అని చెప్పి చరణ్ అంటాడు. ఏం కాలేదమ్మా, I'm okay అని చెప్పి శాన్వి కూడా అంటుందన్నమాట. ఆ తర్వాత ఇక సుమలత అంటుంది, ఏయ్ పల్లవి ఎందుకు వచ్చావు మా ఇంటికి, ఏం అవసరం, ఎందుకు రావడం అని చెప్పి అనగానే, నేనేమి మీతో చుట్టరికం కలుపుకోవడానికి రాలేదు, కానీ మీ అమ్మాయి శాన్వితో మాట్లాడాలి, పక్కకు వస్తే శాన్వితో మాట్లాడతాను అని చెప్పి అనగానే, ఏంటి శాన్వితో మా అక్కతో పక్కకు తీసుకెళ్ళి మాట్లాడేది ఏముంది, ఇక్కడే మాట్లాడు అని చెప్పి చరణ్ అంటాడు. నేను సపరేట్గా మాట్లాడాలి, శాన్వి పక్కకు వస్తావా రావా అని చెప్పి అడుగుతుందనమాట పల్లవి. ఇక అప్పుడు శాన్వి, అమ్మో ఈ పల్లవికి నిజం తెలిసిపోయింది అన్న విషయం నాకైతే తెలిసింది కదా అక్షిత ద్వారా, ఇక అందరి ముందు ఎందుకులే అని చెప్పి, ఏం లేదు ఇప్పుడే వస్తానమ్మా, ఇప్పుడే వస్తాను, పల్లవితో పక్కకి వెళ్ళి మాట్లాడేసి వస్తాను, పద పల్లవి అని చెప్పి శాన్వి వెళ్తుందనమాట పల్లవి దగ్గరికి. ఇక ఇద్దరు ఒక రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. అదేంటి శాన్వితో పల్లవి మాట్లాడడానికి అలా ఎలా రెడీ అయింది, అది కూడా సపరేట్గా, వీళ్ళిద్దరికి ఏం మాటలున్నాయని చెప్పి ఇటు సుమలత, ప్రసాద్, అటు బామ్మ అందరూ అనుకుంటూ ఉంటారు. ఏంటి పక్కకు తీసుకొచ్చి ఏం మాట్లాడట్లేదు ఏంటి పల్లవి, ఏం మాట్లాడాలి చెప్పు అని చెప్పి అడుగుతుంది శాన్వి. నేను ఎందుకు పక్కకు తీసుకొచ్చానో తెలీదా నీకు అనగానే, తెలుసు, తెలీదు అని చెప్పి అంటుంది శాన్వి. నిన్ను అని చెప్పి చంప మీద కొడుతుంది. ఏంటి కొడుతున్నావు అని చెప్పి అనగానే మరోసారి కొడుతుంది పల్లవి. గుళ్ళు గంటని వాయించినట్టు అలా వాయించేస్తున్నావేంటి, ఎందుకు కొడుతున్నావు చెప్పు అనగానే, నిన్ను కొట్టడం కాదు పీక నొక్కి చంపేయాలి అని చెప్పి పీక నొక్కిస్తూ ఉంటుంది. అప్పుడు శాన్వి ఏమో ప్లీజ్ నేను చచ్చిపోతే నా కొడుకు అన్యాయం అయిపోతాడు అని చెప్పి అనగానే ఇక పల్లవి వదిలేస్తుంది. అప్పుడు ఇక పల్లవి అంటుంది, ఇందాక మీ అమ్మ కరెంట్ షాక్ కొట్టినప్పుడు నాకేమైనా పర్వాలేదు, మీకేమైనా నేను తట్టుకోలేను అని చెప్పి అనింది, గుర్తుందా? ఇప్పుడు నువ్వు కూడా నీకేమైనా నీ కొడుకు అల్లాడిపోతాడు అని చెప్పి వాడికి ఉండలేడు అన్నట్టుగా అన్నావు. అదే తల్లి మనసు అనేది. మరి మా అమ్మని ఇంత ఇదిగా నువ్వు యాక్సిడెంట్ చేసావు, మరి కూతురునైనా నేను సొంత కూతుర్ని కాకపోవచ్చు, కానీ నేను పిల్లలు ఎంత బాధపడతారు పేరెంట్స్కి ఏమైనా అయితే, నీకు కూడా పిల్లలు ఉన్నారు కదా, మీ అమ్మ బాధ ఇందాక నీకు అర్థం కాలేదు, ఇప్పుడు నీ కొడుకు కూడా బాధపడతాడనే కదా నువ్వు మరి అలాంటిది నువ్వు వేరే అమ్మని చంపాలనుకొని అంత ఇదిగా యాక్సిడెంట్ ఎలా చేసావు అని చెప్పి పల్లవి అడుగుతుంది. నేనేమి కావాలని చేయలేదు అని చెప్పి అలా పొరపాటునైంది అని చెప్పి అంటుంది శాన్వి. ఇటు పల్లవి అంటుంది, నాకు దొరికిన ఎవిడెన్స్ నేను పోలీసులకు చూపిస్తే ఏమయ్యేది, నిన్ను అరెస్ట్ చేసేవాళ్ళు. అసలు నువ్వు ఇలాంటి పని చేసావని తెలిస్తే మీ తమ్ముళ్ళ దృష్టిలో నీ సంగతి ఎలా ఉండేది, నేను ఎంత చీప్గా చూస్తారు, ఒకసారి ఆలోచించావా అని చెప్పి అడుగు. చెప్పు ఎందుకు చేసావు అని చెప్పి పల్లవి అలా అడుగుతూ ఉంటే అప్పుడు శాన్వి అంటే నువ్వు సింగింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయకూడదు అని చెప్పి, అంటే నిన్ను మెంటల్గా డిస్టర్బ్ చేస్తే సింగింగ్ కాంపిటీషన్లో విన్ అవ్వలేవు కదా అని చెప్పి ఇదంతా ఇలా చేశాను అని చెప్పి అంటుందన్నమాట శాన్వి. ఇప్పుడు పల్లవి కోపంతో నిన్ను ఇలా కాదు అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు శాన్వి పల్లవి కాలు పట్టుకుని ప్లీజ్ ప్లీజ్ పల్లవి ఒక్కసారికి వదిలేసేయి, ప్లీజ్ నువ్వు వెళ్ళి మా తమ్ముడు వాళ్ళకి చెప్పొద్దు, నేను వాళ్ళ ముందు తలెత్తుకోలేను, ప్లీజ్ ఈ ఒక్కసారి క్షమించేసేయి, ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చేయను, నా నుంచి ఈ పొరపాటు జరగనే జరగదు, ప్లీజ్ ప్లీజ్ పల్లవి అని చెప్పి బతిమాలుతూ ఉంటుంది శాన్వి. మళ్ళీ ఇంకొకసారి ఇలాంటి రిపీట్ అయిందనుకో అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అయ్యో ఇంకెప్పుడు ఇలా చేయను, నా మీద ప్రామిస్ అని చెప్పి తన మీద తను ఒట్టు వేసుకుంటుంది శాన్వి. అయినా కూడా నా కోపం తగ్గట్లేదు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే కోపం తగ్గట్లేదా అయితే ఇంకొకటి పీకు అని చెప్పి అడుగుతుంది శాన్వి. ఇంకొక రెండు చంపదెబ్బలు వాయిస్తుందనమాట పల్లవి. ఆ తర్వాత పల్లవి అలాగే శాన్వి రూమ్లో నుంచి వస్తూ ఉంటే ఇక చాలా క్లోజ్గా పక్కన పక్కన నించుని నవ్వుకుంటూ వస్తూ ఉంటారనమాట శాన్వి పల్లవి. ఇక అప్పుడు ఇటు సుమలత వాళ్ళ హస్బెండ్ వాళ్ళ నానమ్మతో అంటే వాళ్ళ అమ్మతో అంటారనమాట, ఏంటమ్మా నీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం శాన్వి ఏడ్చుకుంటూ రావాలి కదా, నవ్వుతుందేంటి అని చెప్పి అనగానే ఏడవలేక నవ్వుతుందేమోరా అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ. ఇటు పక్క శాన్వి ఏమో అంటుందన్నమాట పల్లవితోని, ఇక మొత్తానికి డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోయాయి కదా, ఇంకేం బ్యాలెన్స్ ఏం లేదు కదా అని చెప్పి అనగానే మా అక్కతో సైలెంట్గా పక్కకు తీసుకెళ్ళి ఏం మాట్లాడావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు చరణ్ అలాగే చంటి. అయినా దాంతో నీకేం మాటలు శాన్వి అని చెప్పి ఇటు సుమలత కూడా అంటూ ఉంటుంది. అయ్యో ఇక్కడికన్నా మేము చాలా క్లోజ్గా మాట్లాడుకున్నాము, దాంతో అంత క్లోజ్నెస్ ఏంటి అని చెప్పి సుమలత అంటూ ఉంటే చాలా క్లోజ్ అండ్ స్ట్రాంగ్ అయిపోయాం మేము అని చెప్పి అంటుంది శాన్వి. ఇంతకీ వాళ్ళు రీజన్ అడుగుతున్నారు చెప్పమంటావా అని చెప్పి పల్లవి అనగానే ఎందుకు నేను చెప్తా కదా అని చెప్పి శాన్వి ఇలా కవర్ చేసి చెప్తూ ఉంటుంది. అది పల్లవి కబడ్డీ పోటీలో అలాగే సింగింగ్ కాంపిటీషన్లో గెలిచింది కదా, నేను కంగ్రాచులేషన్స్ అని మెసేజ్ పెట్టాను, అయితే నాకు thanks చెప్దామని ఇంటికి వచ్చింది, దాని గురించి అలాగా పక్కకి వెళ్ళి మాట్లాడుకున్నాము అంతే ఇంకేం లేదు అని చెప్పి అంటుందన్నమాట శాన్వి. చరణ్ అంటాడు, అదేంటక్క నువ్వు అక్షిత గెలవాలి పల్లవి ఓడిపోవాలన్నావు కదా అనగానే అంటే ఎన్నో అనుకుంటానరా అన్నీ జరగవు కదా, పల్లవి కూడా మన కాలేజ్ స్టూడెంటే కదా, అందుకే స్పోర్టివ్గా తీసుకుని మెసేజ్ చేశాను, పల్లవి లేట్ అవుతుంది కదా బయలుదేరి ఇంకా అని చెప్పి అనగానే ఇక పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మిగతా ఇటు వాళ్ళందరూ కూడా వెళ్ళిపోగానే ఇక లాస్ట్లో చంటి ఉంటాడు, ఇక సుమలత ఉంటాడనమాట. ఇక అప్పుడు చంటి అంటాడు సంథింగ్ is wrong అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక అప్పుడు సుమలత శాన్వితో అంటుంది, ఒసేయ్ నువ్వు ఆ పల్లవితో మాట్లాడవేంటి, అంత క్లోజ్ ఏంటి, అసలు ఏంటి అని చెప్పి ఏం జరిగింది అని అడుగుతుంది. దాంతో నా క్లోజ్నెస్ ఏంటి మమ్మీ, నా దగ్గర అంటే నేను గుండెమని యాక్సిడెంట్ చేశాను కదా, దాని దగ్గర ప్రూఫ్ ఉంది, ఆ ప్రూఫ్తోని వచ్చింది, చంపదెబ్బలు వాయించింది మమ్మీ, వాళ్ళ అమ్మని నేను యాక్సిడెంట్ చేశానని, అసలు దాని మీద ఇంకా ఇంకా కోపం పెరిగిపోతుంది మమ్మీ, ఏదో ఒకటి చేయాలి అని చెప్పి అంటూ ఉంటుంది శాన్వి మళ్ళీ మళ్ళీ. ఇక అప్పుడు అంటుంది సుమలత, నేను ముందే చెప్పాను ఆ రోజు నువ్వు చేసింది చాలా తప్పు అని చెప్పి, చూడు ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చిందో అని చెప్పి అంటుంది సుమలత. నన్ను చంపదెబ్బ కొట్టింది, తనకి ఎలాగైనా సరే రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను మమ్మీ అని చెప్పి కోపంగా చెప్తూ ఉంటుంది సుమలతకి శాన్వి. మరోపక్క ఇటు గుండమ్మని నడిపించడానికి ట్రై చేస్తూ ఉంటుంది పల్లవి. ఇక అక్కడే శ్రీనివాసరావు అలాగే ఆది ఉంటారనమాట. ఇక పల్లవి కొంత దూరం వెళ్ళి అమ్మ నడుచుకుంటూ మెల్లగరా అని చెప్పి అనగానే గుండమ్మ నడుచుకుంటూ వస్తుంది. అంతే అమ్మ అంతే, ఇలాగే నువ్వు 2-3 రోజులు ప్రాక్టీస్ చేసావంటే ప్రాపర్గా నడక వచ్చేస్తుంది అని చెప్పి పల్లవి అంటుంది. ఆ తర్వాత ఇక పల్లవి అమ్మ ఇక్కడే ఉండు, నేను వెళ్ళి జ్యూస్ తీసుకొస్తాను అని చెప్పి అంటుందన్నమాట. పల్లవి లోపలికి వెళ్తుంది. మరోపక్క రూమ్లో వైష్ణవి అలాగే అక్షిత మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి బేబీ నువ్వు చెప్పేది, శాన్వి అరెస్ట్ అదే గుండమ్మని యాక్సిడెంట్ చేసిందని తెలిసిపోయిందా పల్లవికి అనగానే, అవును మమ్మీ ఆధారాలతో సహా తెలిసిపోయింది. ఇంకా చాలా అంటే చాలా కోపం వచ్చేసింది పల్లవి. కానీ ఎందుకో చరణ్ అలాగే చరణ్ కుటుంబం ముందు పల్లవికి తెలిసిన నిజం మాత్రం బయట పెట్టలేదు అని చెప్పి అనగానే అప్పుడు వైష్ణవి అయితే వీలైనంత తొందరగా నీకు చరణ్కి పెళ్లి చేసేయాలి, లేదంటే ఏదైనా జరగచ్చు, పెళ్లి జరగకపోవచ్చు ఫ్యూచర్లో అని చెప్పి అంటూ ఉంటుంది ఈ వైష్ణవి టెన్షన్తో. ఇటు పక్క అక్షిత కూడా అంటుంది, అవును మమ్మీ అసలు ఆల్బంలో నేను కానీ పాట పాడలేదని ఏ క్షణం అయితే చరణ్కి తెలుస్తుందో ఆ క్షణమే నన్ను పక్కన పెట్టేస్తాడు. సో త్వరగా ఎలాగైనా మా పెళ్లి జరిగేలా నువ్వే చూడాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది అక్షిత వైష్ణవితోని. మరో పక్క ఇటు హాల్లో గుండమ్మ నడుస్తూ ఉంటుంది కదా, మళ్ళీ అదే వాళ్ళ దగ్గరికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. పల్లవి ఏమో కిచెన్లోకి జ్యూస్ తీసుకురావడానికి వెళ్తుంది. ఇక అప్పుడు గుండమ్మ అంటుందన్నమాట ఆదితోని. ఇక అప్పుడే అటు అక్షిత అటు వైష్ణవి వాళ్ళు కూడా వింటూ ఉంటారు పైనుంచి వీళ్ళ మాటలు. ఇక గుండమ్మ అంటుంది, ఏమండి పల్లవి నాకు సేవలు చాలా ఇదిగా కూతురు కన్న కూతురులాగా చేసింది, నాకెందుకో మళ్ళీ పల్లవికి నాకు డిఎన్ఏ టెస్ట్ మళ్ళీ చేయిద్దామండి అని చెప్పి అనగానే, అదేంటి మొన్న డిఎన్ఏ టెస్ట్ మా ఫ్రెండ్ ద్వారానే కదా జరిపించాము, అందులో నెగిటివే కదా వచ్చింది, మళ్ళీ డిఎన్ఏ టెస్ట్ అంటావేంటి అని చెప్పి ఆది అంటాడు. లేదండి ఆ డిఎన్ఏ టెస్ట్ రిపోర్టు ఏదో ఎక్కడో ఏదో జరిగింది, అది తప్పనిపిస్తుందండి, ప్లీజ్ అండి ఇంకొకసారి నా కోసం అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే ఇక శ్రీనివాసరావు కూడా అవును అది పాపం అంత ఇదిగా అడుగుతుంది కదా గుండమ్మ, మరోసారి చేయించడం తప్పేం లేదు కదా అని చెప్పి శ్రీనివాసరావు అనడంతో సరే గుండమ్మ ఓకే అయితే మళ్ళీ డిఎన్ఏ టెస్ట్ చేయిద్దాము అని చెప్పి ఆది చెప్పడంతో ఇక ఆ మాట విన్న అక్షిత వైష్ణవి చాలా టెన్షన్ పడుతూ గదిలోకి వెళ్తారు. వైష్ణవి అంటుంది, ఆ గుండమ్మ రిపోర్ట్ వచ్చినా కూడా డిఎన్ఏ రిపోర్టు ఆ రిపోర్ట్ని అస్సలు నమ్మడం లేదు, ఏదైనా సరే పల్లవి మన కూతురే అని చెప్పి ఆదికి చెప్తూనే ఉంది, అందుకే కదా నేను చెప్తూనే ఉన్నాను నీకు చరణ్కి ఎంత తొందరగా వీలైతే అంత త్వరగా పెళ్లి చేసేయాలి, లేదంటే చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, తర్వాత పెళ్లి చేయలేం మనం అని చెప్పి అలా వైష్ణవి చెప్తూ ఉంటే మమ్మీ ఏదో ఒకటి చేసి ఆంటీని తొందరగా ఒప్పించి మా పెళ్ళికి జరిగేలా చేయి మమ్మీ అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.